ఆ విషయాల్లో కాదనట్లు ఆ బాలిక వ్యవహారం కూడా. సో అన్నాళ్ళుగా కనపడిన బాలిక జస్ట్ ఒక 9-10 రోజుల్లోనే మళ్ళీ బయట ప్రత్యక్షం అవటం ఇది.
ఇదే వారాహి యాత్రలో చెప్పాడు కదండి, ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది వాలంటీర్ మోటార్ వస్తుంది, అన్నీ వస్తాయి.
అవును, 30,000 మంది. బట్ ఇప్పటికీ ఆ లెక్క తేలట్లా, 30,000 మంది లెక్క తేలట్లా ఎక్కడ.
ఇప్పుడు సరే 30,000 మంది పక్కన పెట్టండి, ఒక తేజస్విని అమ్మాయి, ఒక అంజద్ అనే ఒక ముస్లిం కుర్రాడు హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తూ ఉంటే అమ్మాయిని లోబర్చుకొని మభ్యపెట్టి ఆ పిల్లని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి కేరళ తీసుకెళ్ళి, బెంగళూరు తీసుకెళ్ళి, చెన్నై తటి నుంచి అంట ఢిల్లీ తీసుకెళ్ళి, చివరికి జమ్మూలో అమ్మాయి నగలు కూడా తీసుకొని అమ్మాయి ఫోన్ కూడా మాట్లాడలేకుండా ఎంత చిత్రహింసలు గురి చేసి ఉంటాడండి.
ఓకే, ఎస్, అది అవును.
మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు ఇచ్చినప్పుడు మరి డీజీపీ ఏం చేస్తున్నారు? సాక్షాత్ తానేటి వనిత అంతకుముందు హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది? మీరు పక్కన తాడేపల్లి కొంత దూరమే విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్లో తల్లి నవమాసాలు మోసి కనిద్దండి, తన బిడ్డ పోతే ఆ బాధ తెలియదా?
అవును,
మరి ఎవరు కూడా మీరు నిర్లక్ష్యం చేస్తే ఇదే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే ఎందుకు 9 రోజుల్లో సమస్య పరిష్కారం అయింది? సమర్థవంతమైన రామకృష్ణ గారు ఒక ఫోర్స్ను పంపించి ఎలా తీసుకొచ్చాడు ఆ పిల్లని?
ఎస్, అవును,
ఆ పిల్ల ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది కదా వాడి మీద. అటువంటి ద్రోహి సంఘ విద్రోహ శక్తులుగా ఆడపిల్లలు వశపరుచుకుని మోసం చేస్తూ ఉంటే అంతకుముందు క్రిమినల్ చరిత్ర అతను ఉంటే అతన్ని రక్షించింది ఎవరు? మీ ప్రభుత్వం కాదా?
ఎస్.
మీ నాయకులు కాదా? యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? అదే పవన్ కళ్యాణ్ మరి 9 నెలల్లో ఆయన ఏమన్నాడండి? మాల్లో నేను రోజు దేవుణ్ణి మొక్కుంటున్నాను, అమ్మాయి క్షేమంగా రావాలని అమ్మవారిని కోరుకుంటున్నాను అన్నాడండి.
అమ్మాయి ఒకతే కాదు కదా, చాలామంది ఉన్నారు ఇంకా బోల్డంతమంది.
తన బిడ్డలాగా. ఇప్పుడు ఐడెంటిఫై చేసి కంప్లైంట్కి వచ్చింది, మిగతా బిడ్డలు కూడా అలా తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాడు, డెఫినెట్గా తేవాలి.
ఎస్, అదే అయింది కాబట్టి. ఎస్.
ఆడపిల్లలు అర్ధరాత్రి స్వేచ్ఛగా ఎప్పుడైతే ఆడపిల్ల నటు రోడ్డు మీద తిరగలదు, నిజమైన స్వాతంత్రం అన్నాడండి మహాత్మా గాంధీ గారు. అది కనపడుతుందా?
కానీ చందు గారు, ఇక్కడ సమన్వయం ఎంతవరకు నడుస్తుంది ఇవాళ? సరే, కొత్తగా నడుస్తుంది కాబట్టి కొత్తగా ఆ ఛార్జ్ తీసుకున్నారు. తర్వాత అటు జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఓకే, మీరు చేసిన దానికి ఓకే అంటున్నారు. బట్ రాబోయే రోజుల్లో కొన్ని సందర్భాలు, మొన్న ఈ మధ్యన ఒక గ్రామంలో అటు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కలిసి కొట్టుకోవటం, సంథింగ్ ఏదో అభిప్రాయ భేదాలు రావటం, అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే కనుక ఎట్లా ట్యాకిల్ చేస్తారనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి ఈ మాట, లేకపోతే అదర్వైజ్ ఎవరు మాట్లాడరు.
నేను ఇక్కడ మీరు ఈ విషయంలో డౌట్ పడాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారానికి పిలిస్తే ఉందాగా మీరు మంచిగా పరిపాలించిన 2 సంవత్సరాలు మీ గురించి ఏం మాట్లాడన్నాడు. నిజంగానే 2 years మాట్లాడలే.
మాట్లాడలేదు.
తర్వాత కరోనా 1 year మాట్లాడలే.
కరోనా 1 year పోయింది, ఆ తర్వాత 20.
కరెక్ట్గా లాస్ట్ 2 years ఆయన ప్రజల్లో వ్యతిరేకత ఎట్లా ఉందని తెలియజేశాడు.
ఎస్,
ఎప్పుడు కూడా నాకు వ్యక్తిగతంగా విభేదాలు లేవు, పాలసీ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నాడు, మాట్లాడాడు. ఆయన అడిగిన ప్రశ్నలు ఈరోజు రైస్ మిల్లర్స్లో ఇన్ని వేల టన్నులు మెట్రిక్ టన్నులు వచ్చినా, లేకపోతే రెడ్ శాండిల్స్ నేపాల్ దగ్గర పట్టుబడినా, ఇవన్నీ కూడా ఆయన చెప్పినాయేగా ఒకప్పుడు.
అవును అవును,
ఎందుకు చేస్తున్నాడు? మీరన్నట్టు బీజేపీ, టీడీపీ, జనసేన 3 పార్టీలు ఈ కలయిక ఎలా ఉంటుంది, వీళ్ళ మధ్య సఖ్యత ఉంటుందా అనుకుంటున్నారు కదా మీరు. పర్ఫెక్ట్గా డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వర్క్ జరుగుతుంది ఇక్కడ.
ఓకే,
రాజధాని మీద, పూర్తి చేయటం విషయంలో కావచ్చు, పోలవరం పూర్తి చేయటం విషయంలో కావచ్చు, ఇంటర్నేషనల్గా దీని మీద నిపుణులు తీసుకొచ్చి చూసే బాధ్యత ఎవరు తీసుకున్నారు? చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు.
ఎస్.
4.5 దశాబ్దాల అనుభవంలో పెట్టుబడులు ఎలా రావాలో నిన్న oil refinery, Bharat oil refinery BPCL దాదాపుగా 60,000 కోట్లతో మచిలీపట్నం కేంద్రంగా రాబోతుంది.
BPCL.
దానివల్ల వేలాది మంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది. మరి గత ప్రభుత్వం ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇప్పుడు బాలశౌరితో పాటు నేను వెళ్ళి హరిదీప్ సింగ్ దగ్గర మినిస్టర్ కలిశారు. అదేవిధంగా నిధులు స్పెషల్ స్టేటస్ సరే తెరమరుగైందని అంటున్నారు కొంతమంది. స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా స్పెషల్ ప్యాకేజ్ అని ఇవ్వమని
వాజ్పేయి లడ్డు అన్నారులేండి.
అన్నారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వమని అవతల బీహార్ నితీష్ కుమార్ అడుగుతున్నారు.
అవును.
బుందేల్ఖండ్ ప్యాకేజ్ ఉంది.
ఎస్.
ఇవ్వాల్సిన బాధ్యత ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అయ్యే సెంట్రల్ ఉంది కాబట్టి ఇప్పుడు మోదీ గారు ఇస్తారు, ఎక్కువ నిధులు ఇవ్వమంటున్నారు. తర్వాత అమిత్ షా దగ్గరికి వెళ్ళారు. ఆయన వంతు ఆయన 16 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. 2 ఎంపీలు జనసేన ఉన్నాయి, 18 మంది ఎంపీలు, బీజేపీ 3 ఉన్నాయి, 21 మంది ఎంపీలు. మరి చేయాలి కదా, రాష్ట్రానికి కావాల్సిన ఇప్పుడు చేయించుకునే ఇది ఆయన చూసుకుంటున్నాడు అడ్మినిస్ట్రేషన్. ఇకపోతే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కావచ్చు, అడవుల సంరక్షణ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, రూరల్ డెవలప్మెంట్ కావచ్చు,
కానీ చాలా చూస్ చేసి తీసుకున్నట్టున్నారు కదా కదా.
చూసుకొని పర్ఫెక్ట్గా ఆయనకి ఆయన చెట్లతో మాట్లాడతాడు, మొక్కలతో మాట్లాడతాడు సార్.
మనుషులతో మాట్లాడరా?
ఎక్కువగా మనుషులు మొక్కలు అంటే మనం ఆశించకుండా, ఏం ఆశించకుండా మన కుర్చీ అయి ఉంటుంది. చెట్టు పెరిగి ఆక్సిజన్ ఇస్తుంది, పడుకోవడానికి బెడ్ అవుద్ది, చివరికి చచ్చిపోవడానికి 4 కట్టెలు మిగిలేది.
ఎస్.
మీకు ఏమైనా డౌట్ ఉందా? ఏమన్నా మన ఉంగరాలు గింగరాలు ఏమైనా ఉన్నాయని 6 x 4 అటు ఇటు తీసి ఏమన్నా మొలతాడు వెండి మొలతాడు ఉన్నా తీసేస్తారు.
నథింగ్, ఏమీ రావు. 4 5.
అంటే ఏవి ఆశించకుండా పెరిగే చెట్లు, ఆ చెట్టుల్నే వీళ్ళు విధ్వంసంగా చేస్తుంటే రెడ్ శాండిల్లో అక్రమంగా దొంగలు అనేక పుష్పరాజులు తమిళనాడు నుంచి అక్రమంగా వెళ్ళి శేషాచరణ కొండల్లో కరిగిస్తుంటే చూస్తూ ఉంటాడా? అటవికి రాజుగా ఎవరు వచ్చాడు ఇప్పుడు? పవన్ వచ్చాడు.
పవన్ వచ్చాడని అంటున్నా.
ఆయన రూపాయి తినడు, ఎవరు తినేయడు, మీకు నో డౌట్ ఎట్ ఆల్. అటువంటి వ్యక్తి చూస్ చేసుకుని మంచి పరిపాలన మీద నిపుణుడు, ఒక నిపుణుడు కనపడుతున్నాడు అతనిలో. ఒక పిఠాపురం అభివృద్ధి చేయాలంటే పంచాయతీరాజ్ శాఖలతో మాట్లాడుతున్నాడు, ఐఏఎస్ ఆఫీస్తో మాట్లాడుతున్నాడు, గ్రూప్ 1 ఆఫీస్తో మాట్లాడుతున్నాడు, మెరైన్ ఇంజనీర్స్తో మాట్లాడుతున్నాడు. ప్రతి సెక్షన్స్ ఎందుకు ఈ వ్యవస్థలు పనిచేయలేదు గత 5 సంవత్సరాల్లో? ఈయనే ఎందుకు రివ్యూ చేస్తున్నాడు? ఈయనే ఎందుకు దాని మీద దృష్టి పెట్టాడు?
ఎస్, దాంట్లో శంకించాల్సిన అవసరం లేదు.
పరిపాలన మీద దృష్టి పెట్టడం అంటారు.
పరిపాలన మీద దృష్టి పెట్టడం.
కాబట్టి వర్క్ డిస్ట్రిబ్యూషన్ క్లియర్గా ఉంది ఇక్కడ.
ఎస్.
పవన్ కళ్యాణ్ బాధ్యత పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు.
ఓకే.
సరి సమానంగా సహ ముఖ్యమంత్రిగా, నేను డిప్యూటీ సీఎం అని అంటలే ఇక్కడ, సహ ముఖ్యమంత్రిగా బాధ్యత వ్యవహరిస్తున్నాడు. ఇద్దరు అరమరికలు లేకుండా ప్రతి కార్యాలయాల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఫోటో కనబడుతుంది. గతంలో ఎక్కడైనా చూసామా మనం?
లేదు.
ఏ దేశంలో అయినా మనం చూసామా? అంత ఇంపార్టెన్స్ పవన్కి ఎందుకు ఇస్తున్నారంటే is the king pin. సెంట్రల్లో కూటమి కట్టడంలో కానీ ఇక్కడ అధికారులు రావడానికి కానీ పవన్ కళ్యాణ్ కీలకమైన వ్యక్తి.
అవును.